హాయ్ అండి, welcome to our channel. మనం ప్రతిరోజు తినే ప్లేట్లోనే చేతులు కడుగుతూ ఉంటాము. అలా కడగడం వల్ల చాలా సమస్యలు వస్తాయంట. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అందుకే అన్నాన్ని పడేయడం కానీ తొక్కడం కానీ చేయొద్దంటారు మన పెద్దలు. మరో విషయం ఏంటంటే అన్నం తినేటప్పుడు అస్సలు మాట్లాడకూడదు అంటారు మన పెద్దలు. అలాగే తినే అన్నాన్ని కాదు, ఎందులో అయితే తింటున్నామో ఆ ప్లేట్ను కూడా గౌరవించాలట. అయితే చాలామందికి తమకు తెలియకుండానే అన్నం తినే విషయంలో ఎన్నో తప్పులు చేస్తూ ఉంటారు. అందులో మొట్టమొదటిగా చేసే తప్పేంటో తెలుసా? మనం తినే అన్నం ప్లేట్లోనే మనం చేతులు కడగడం. ఇంట్లో తిన్న తర్వాత చేతులు కడుక్కోవడానికి వాష్ బేసిన్ వంటివి ఉన్నా కూడా ఎక్కువ మంది ఆ తిన్న ప్లేట్లోనే కడిగి పక్కకు జరుగుతూ ఉంటారు. చాలామందిని మనం చూస్తూ ఉంటాం, మనం కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాం. అయితే శాస్త్రం ప్రకారం ఇలా తిన్న తర్వాత అదే ప్లేట్లో చేతులు కడగడం మంచిది కాదట. ఎందుకో ఇప్పుడు తెలుసుకుందామా? మన ఇంట్లో భోజనం చేసిన తర్వాత అదే ప్లేట్లో చేతులు కడగడం వల్ల ఆ కుటుంబం పేదరికంలో మగ్గుతుందని తెలియజేస్తున్నారు మన పెద్దలు. అలాగే తిన్న తర్వాత అదే ప్లేట్లో చేతులు కడగడం వల్ల ఇంటికి అశుభం కలుగుతుందట. కాబట్టి తిన్న తర్వాత చేతులు పక్కకు వెళ్ళి కడుక్కోవాలంట, అదే ప్లేట్లో కడుక్కోకూడదంటున్నారు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, అలాగే ఎక్కువ మంది తిన్న వెంటనే ప్లేట్ ముందు నుంచి అస్సలు కదలరు, అలాగే మాట్లాడుతూ కూర్చూ ఉంటారు. ఇది చాలా తప్పంటున్నారు. అయితే తినడం అయిపోయిన తర్వాత కూడా కూర్చొని ప్లేట్ను ఎండిపోనివ్వడం, చేతులు ఎండిపోనివ్వడం అస్సలు మంచిది కాదట. అలా చేస్తే కూడా దరిద్రం వస్తుందని శాస్త్రం చెప్తుంది. అందుకే తినడం అయిపోయిన తర్వాత చేతులు కడగకుండా ప్లేట్లో కనీసం కొన్ని నీళ్లు పోయాలంటారు మన పెద్దవాళ్ళు. మనం ఇప్పటిదాకా ప్లేట్లో ఎందుకు కడగకూడదని కొన్ని విషయాలు తెలుసుకున్నాం. అసలు ప్లేట్లో ఎందుకు కడగకూడదనే ప్రశ్న మీలో ఉంది కదా. ఆహారాన్ని లక్ష్మీదేవి, అన్నపూర్ణదేవిగా భావిస్తాము మనందరం. అందుకే తిన్న తర్వాత చేతులు ప్లేట్లో కడగడం వల్ల ఈ దేవతామూర్తులకు కోపం వస్తుందట. ఇలా చేయడం వల్ల ఆహారం కూడా దొరకదని, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభించదని శాస్త్రం తెలియజేస్తుంది. ఇంకా ఇలా చేయడం వల్ల ప్లేట్లో మిలిగిపోయిన ఆహారాన్ని అగౌరవపరిచినట్లు అవుతుందట. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఎన్ని రోజులు తెలుసో తెలియకనో ఇలాంటి పొరపాట్లు జరిగి ఉండవచ్చు. ఒక చిన్న పొరపాటు చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది. ఇక నుండి ఇలాంటి జాగ్రత్తలు పాటించి కష్టాల నుండి బయటపడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మరికొంతమందికి తెలియజేయండి. నా ఛానల్ మొదటిసారి చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి Information Video తో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.